బంగారం, మా ఫ్రెండ్స్ వాళ్ళని భోజనానికి పిలిచాను. వస్తారు. వస్తే వాళ్ళని చూసుకో. అవును, ఎందుకైనా మంచిది, ఇవి తీసిస్తా, ఇవి దాచిపెట్టు. ఒకటి. ఇవి దాచిపెట్టు, వాళ్ళకి కనపడి నీకు.
ఎందుకండి, వాళ్ళు దొంగ వెధవలా?
వాళ్ళు దొంగ మీద కాదు, వాళ్ళు చూస్తే ఇవి గుర్తుపడతారా వాటిని.
అంటే ఇవి వాళ్ళవా?
జాగ్రత్త, దాచిపెట్టు. ఆ?
Okay, okay.
అదిగో, ఫోన్ వచ్చింది. హలో నూకరాజు, ఏంటి, ఆఫీస్ రావాలా? అచ్చా అచ్చా, అడ్మిషన్స్ ఉన్నాయా? సరే, ఓ సంతకం అవసరం ఉందా? సరే వస్తాను, నేను వస్తా. ఆ? ఓకే, ఇప్పుడే వస్తున్నా. Okay okay right. బంగారం, నాకు అర్జెంట్ ఫోన్ వచ్చింది, వెళ్తున్నా. కొంచెం జాగ్రత్త చూసుకో. అవి మాత్రం దాచిపెట్టి జాగ్రత్తగా. ఆ?
సరే సరే అండి, సరే. ఇప్పటికి తీరిందనమాట మా ఇంటికి రావడానికి.
ఫస్ట్ వీకే వద్దాం అనుకున్నాం కానీ ఇక వేరే కొంచెం అర్జెంట్ పనులు రాలేకపోయాము. ఇవాళ కంపల్సరీ రావాలని వచ్చినాం, ఇక కలిసిపోదామని, చాలా రోజులైంది కదా అని.
అవునా? అప్పుడప్పుడు అలా వస్తుంటేనే రిలేషన్స్ బాగుంటాయి. మీరు వస్తుండాలి, మేము వస్తుండాలి, అలా అన్నమాట. సరేనా?
Okay okay.
ఒక నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఓకే అండి.
ఏమో ఏర్పాట్లు చేస్తున్నట్టుంది మరి. ఎటు పోదాం నెక్స్ట్?
మీరు చెప్పండి, ఎటు వెళ్దాం? మూవీస్ బాగున్నాయంట.
ఏం కొత్తగా ఏమొచ్చినాయి కొత్త సినిమాలు?
ఏదో రత్నం మూవీ అంట కదా.
ఆ, ఓకే, చూద్దాం.
GSMలో ఉందంట.
అవునా?
మన లాస్ట్ వీక్ మనం వెళ్ళాం చూడు, ఉపేంద్ర గారి అడ్డా.
పెద్ద మాట, పెద్ద మాట. ఆ, ఆ, ఆ. ఓకే.
అట్లా ఇంకో జిఎస్ఎంలో మూవీస్ ఉన్నాయంట.
हेलो, नमस्ते नमस्ते। थोड़ा फ्रेंड्स आ गया, बात कर रहा हूँ, बाद में फोन करता हूँ। Okay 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 okay, right right right, bye. చెప్పండి. ఓకే.
మీరు కూడా తెచ్చుకోవాల్సింది కదా ఆంటీ.
తెచ్చుకుంటాను, తర్వాత తీసుకుంటాను, తినండి.
తెచ్చుకోండి మాతో పాటు సరదాగా అందరం
తెచ్చుకుంటాను, తింటూ ఉండండి, తెచ్చుకుంటానులే.
మీరు కూడా తీసుకోండి.
తినండి తినండి.
మరి మీరు తెచ్చుకోలేరు కదా, తీసుకోండి మీరు కూడా.
కొంచెం అట్లా మాతో పాటు.
కొంచెం ముందు జరుగునా, తీసుకో తీసుకో.
చాలా చాలా ఆంటీ,
నువ్వు తినలేదు, మేము తిన్నాం, మళ్ళీ తింటున్నాం.
నేను ఎక్కువ తినట్లేదు,
స్వీట్ తీసుకో.
డైటింగ్. చాలా బాగా చేయించుకున్నారా ఆంటీ ఇల్లు? ఇవన్నీ అంకుల్కి వచ్చిన గిఫ్ట్ల ప్రైజెస్ ఇవన్నీ? ఓ, ఈ బ్యాంగిల్స్ బాగున్నాయి. కూర్చోండి.
ఏం తినలేదు, అన్నీ అలాగే ఉన్నాయి.
తింటున్నాను.
ఇందాకనే తిన్నాం, వచ్చే ముందే తినొచ్చాం.
కనీసం స్ప్రైట్ అయినా తాగండి, ఇది కూడా వదిలేదు. తీసుకురా లక్ష్మి, తీసుకో.
ఎప్పుడు మేము మీ ఇంటికి రావటం కాదు, మీరు కూడా ఈసారి మా ఇంటికి రండి.
వస్తాం
ఎందుకంటే ఒక వారం అటు ఒక వారం అటు వచ్చిపోతుంటాం, జర ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ పెరుగుతుంది.
వస్తాం వస్తాం, ఇద్దరం కలిసి వస్తాం.
రండి, నెక్స్ట్ వీక్ రండి, ఈసారి రండి.
ఎప్పుడు వస్తారు అంకుల్ ఇప్పుడు?
వచ్చేస్తారు, ఫ్రెండ్ని కలవడానికే కదా వెళ్ళింది, ఫోన్ వస్తే వెళ్ళారు.
ఓకే.
వచ్చేస్తారు.
చాలా టైం అయింది, మేము వచ్చి కూడా చాలా టైం అయిపోయింది. అంకుల్ వస్తారని వెయిట్ చేసినాం ఇప్పటిదాకా. అంకుల్కి ఇంకా అక్కడ అవ్వలేనట్టున్నారు, రాలే ఇంకా.
అదే అదే.
నెక్స్ట్ టైం వచ్చిన కంపల్సరీ అంకుల్ కలిసి వెళ్తాం ఈసారి.
ఓకే ఓకే, ఎందుకు అంకుల్ తీసుకుని వస్తాం మీ ఇంటికి.
బెటర్, ఇది ఇంకా మంచి పని.
Next Sunday.
Morning వచ్చారనుకోండి, ఈవినింగ్ డిన్నర్ చేసుకుని వద్దురు కానీ కూల్గా డే
సరే సరే
సరదాగా
మొత్తం ఉండి హాయిగా రిలాక్స్డ్గా ఎంజాయ్
సరే సరే, అలాగే.
కానివ్వండి సార్ మీరు.
గ్లాస్ నిండా పోసారు. మీరేమో కొంచెం కొంచెం తాగి నాకు ఎక్కువ పోసేసారు.
మీ డ్రెస్ సెలక్షన్ చాలా బాగుంటుంది లక్ష్మి,
thank you aunty.
బాగుంది. డ్రెస్సే కంఫర్టబుల్ ఉంటుంది.
జర్నీకి దేనికైనా కానీ కంఫర్ట్ ఉంటుంది. బయలుదేద్దాము.
ఏంటో హడావుడి వచ్చిన దగ్గర నుంచి బయలుదేరదామా బయలుదేరదామా.
సరే,
పని ఉంది కొంచెం, వేరే పని ఉంది.
ఇప్పుడు అంకుల్ వస్తే ఆపలేదు అంటారు.
ఎందుకు మళ్ళీ వస్తారు కదా మీరే నెక్స్ట్ వీక్ ఎట్లయినా.
సరే సరే,
బాయ్ ఆంటీ.
వస్తా.
Okay okay.
సరే కానీ మనం నెక్స్ట్ వీక్ వాళ్ళని భోజనానికి రమ్మన్నాం.
అవును,
వాళ్ళు వస్తారు కానీ నువ్వు ఆ గాజులు జాగ్రత్త, వాళ్ళకి కనపడనీయకు.
ఓకే
కనపడదంటే మళ్ళీ చూస్తే గుర్తుపడతారు, బాగుండదు.
ఓకే సరే.
ఏమైంది బంగారం, డల్గా ఉన్నావు?
ఏం లేదులేండి.
వాళ్ళు వచ్చేటట్టుందిగా.
అవును వస్తున్నారు.
మరి నేను చెప్పిన వస్తువు జాగ్రత్త దాచిపెట్టావా వాళ్ళు చూడకుండా?
పెట్టాను.
మరి ఇంకేంటి?
ఏంటంటే మొన్న నాకు మీరు బర్త్డే గిఫ్ట్గా 12 తులాలు పెట్టి స్టోన్ బ్యాంగిల్స్ కొని ఇచ్చారు కదా, అవి నేను స్నానం చేస్తూ టీవీ దగ్గర పెట్టాను మార్నింగ్.
అవును.
అప్పటి నుంచి అక్కడే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, ఈ హడావుల్లో పడి అవి పట్టించుకోలేదు.
అయ్యో
తీరా ఇప్పుడు చూస్తే మాయమైపోయాయి.
అయ్యో,
అయినా అంతా మీ వల్లనేనండి.
నేనేం చేశాను బంగారం?
ఎప్పుడైనా ఒకళ్ళవి మన వస్తువులు తీసుకోకూడదు. మీరు అలా వాళ్ళ వస్తువులు తెచ్చారా, ఇప్పుడు చూడండి మన వస్తువులు పోయాయి.
అయ్యో
దేవుడు అలాగే చేస్తాడు మరి.
అయ్యో.